INQUILABTV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానందుని విగ్రహం సమీపంలో దాతల సహకారంతో నూతనంగా నిర్మాణమవుతున్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామనామ క్షేత్ర నిర్మాణానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన వెదురుపాక అప్పన్నబాబు కుటుంబ సభ్యులు నల్లమిల్లి చెంచబ్బాయి, సుబ్బలక్ష్మి దంపతులు 5116 రూపాయలు, కేశనకుర్తి వెంకటేశ్వరరావు, వెంకటలక్ష్మి దంపతులు 5116 రూపాయలు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన పత్రి రమణ, చారి సూర్యప్రసాద్, నేతి శ్రీనివాసరావులకు అందజేశారు. కమిటీ సభ్యులు అప్పన్నబాబుని శాలువా కప్పి సన్మానించిన అనంతరం పత్రి రమణ మాట్లాడుతూ క్షేత్ర నిర్మాణానికి తమ వంతు సహకారం అందించిన వెదురుపాక అప్పన్నబాబు కుటుంబ సభ్యులను అభినందిస్తూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చి ఆలయ నిర్మాణంలో భాగస్వాములై రాములోరి కృపా కటాక్షాలకు పాత్రులవ్వాలని కోరారు. వెదురుపాక అప్పన్నబాబు మాట్లాడుతూ తమ ప్రత్తిపాడు గ్రామంలో ఆహ్లాదకర వాతావరణంలో నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో పాలు పంచుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని, ఈ క్షేత్ర నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిపిరెడ్డి సూర్యనారాయణ, సైతన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇహ పరములలో సౌఖ్యములొసగే చెప్పుకున్నాం మనం రామనామాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతమ్మ తల్లికి జై, శ్రీ లక్ష్మణ స్వామికి జై, శ్రీ ఆంజనేయ స్వామికి జై, గోవిందా.
శ్రీ మన వివేకానంద బొమ్మ దగ్గర ఉన్న ఆంధ్ర భద్రాద్రి రామాలయంది ఈ మొన్నే మన కళ్యాణం అతి వైభవంగా జరిగింది. శ్రీరాముడి కళ్యాణం చాలా గొప్పగా, వైభవం అంటే కనుల పండగ. మనం ఆ భద్రాచలాన్ని ఎలా జరిగిందో అటువంటి సంఘటన, అంత గొప్పదైన కార్యక్రమం ఆయన ఎవరో కానీ పురోహితుడు చాలా గొప్పగా జరిపించారు ఈ కళ్యాణం. రాముడు ఇలా ఉంటాడా, రాముడి కళ్యాణం అంటే ఇలా ఉంటుందా అని ప్రజలు 500 మంది వచ్చి ఆ రాముడి సేవలో పాల్గొని ఆ కళ్యాణాన్ని ఎంతో ఉత్సాహంగా చూసి ఆనందపడిపోయి కన్నుల పండగగా ఉంది భక్తులందరికీ కూడా. ఈ రామాలయాన్ని ఎప్పుడు నిర్మించాలి, ఈ రామశాస్త్రాన్ని ఎప్పుడు పూర్తి చేయాలన్న ఆలోచనతో మనకు ముందుకు వచ్చిన దాత మన అప్పన్న ఇంటి పేరు ఏం పేరు? తిరుపతి అప్పన్న గారు, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ మామయ్య గారు 5116, 5116 ఇచ్చారు. వాళ్ళ పేరుని ఇక్కడ శిలాఫలకాల మీద పేర్లు వేసేస్తున్నాం. అలాగే అప్పన్న కూడా 5116 రూపాయలు మనం 4 రోజుల్లో అందజేస్తాడు. ఎందుకంటే గుడి నిర్మాణం అవ్వాలని కోరిక, ఈ గుడిలో ఈ భావితరాలకి మనం అందియాలన్న ఆలోచన ఈ రామశాస్త్రం. ఎందుకంటే వచ్చే సంవత్సరానికల్లా ఇది మంచి పుణ్యక్షేత్రం అవుద్ది. ఇటు విజయవాడ, ఇటు అన్నవరం మధ్యలో హైవేలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి అనే నిర్మాణం జరిగింది. 2 కోట్ల రూపాయల ప్రాజెక్టు. ఇంత గొప్ప నిర్మాణానికి భక్తులందరూ కూడా తీసుకొచ్చి ఎవరు సందా వాళ్ళు ఇచ్చి గుడిని నిర్మిస్తున్నారు. అందరూ కూడా ఇందులో భక్తులందరూ కూడా మన సందా ఇచ్చిన భక్తులందరూ కూడా ఒక కమిటీ నెంబర్ కింద వేసి ఉత్సవ కమిటీ కింద సరదాగా ఈ నిర్మాణం చేయాలన్న ఆలోచన వాళ్ళు కూడా ఆ రాముడు మనసులో సూరి సంకల్పన వచ్చి ఎవరు తోసిన వాళ్ళకి సందా తెచ్చి ఇస్తున్నారంటే నిజంగా గొప్పతనం. ఈవేళ జై శ్రీరామ్ ఇంత గొప్ప ఆశయముతో మన అప్పన్న నిజంగా ఆయన చనిపోవడం, కానీ ఇంత గొప్పగా సందా మనకు అందించాడంటే నిజంగా ఆ రాముడు ఆయన మనసులో.
ఈ ఆంధ్ర భద్రాద్రి రాముడికి ఇలాగా నల్లమిల్లి చించబ్బాయి, నల్లమిల్లి సుబ్బలక్ష్మి 5116 సందా ఇచ్చారండి. ఇలాగే ఇంకో 5116 ఇది కేశనకుర్తి వెంకటేశ్వరరావు, కేశనకుర్తి వెంకటలక్ష్మి అలాగే 5116 ఇచ్చారండి. ఈ రాముడి నిర్మాణానికి అందరూ కూడా చందాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నేను కూడా
అలాగే నేను కూడా 5116 ఓ వారం రోజుల్లో నేను ఇస్తానండి. నేను రాముడికి అందజేస్తానండి. ఇలాగా ప్రత్తిపాడు అదే హైవేలో వివేకానంద స్వామి గుడి దగ్గర, అదే బొమ్మ దగ్గర, అవి అదే రాముడి వారి గుడి, ఇలా ప్రత్తిపాడు అందరికీ కూడా
నిర్మాణం.
నిర్మాణించడం జరిగిందండి. అందరూ కూడా అలాగే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.